నమస్తే, welcome to red T V. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు neuro psychological therapist, astrologer and numerologist Madhavi garu ఉన్నారు. మాట్లాడదాం. మాధవి గారు నమస్తే అండి.
నమస్తే పద్మిని.
కలలు వస్తూ ఉంటాయి చాలా మందికి.
హ్మ్.
కొన్ని కొన్ని కలలు అయితే చాలా అసలు భలే ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్, అసలు ఆ కళను గుర్తు చేసుకుంటూ ఉంటే బ్యూటిఫుల్ ఫీలింగ్.
అవును. అవును.
కొన్ని కొన్ని కలలు భయపెడుతూ ఉంటాయి. బాబు ఏంటి ఈ కల వచ్చింది పొద్దు పొద్దున్నే.
నిజం. నిజం.
ఒక్కొక్కసారి టైం తెలియకపోవచ్చు, కానీ ఒక్కొక్కసారి ఆ కలతో కూడా లేస్తూ ఉంటారు.
అవును. హ్మ్.
సో రెండు రెండు ఎక్స్ట్రీమ్స్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో అసలు ఈ కలలు అనేవి ఎంత ఇంపాక్ట్ చూపిస్తాయి అంటే న్యూమరాలజీ ప్రకారం నేను మాట్లాడుతున్నాను, మీ సబ్జెక్ట్ ప్రకారం చెప్పండి.
ఆ!
కలలు ఎంత ఇంపాక్ట్ చూపిస్తాయి?
హ్మ్.
నిజంగా ఈ టైంలో వచ్చే కలలు నిజం అవుతాయని అన్నది ఏమైనా ఉందా? అలా ప్రెడిక్ట్ చేయొచ్చా? ఒకవేళ నిజం చేసుకోవాలి అంటే ఏదైనా ఉందా మార్గం?
<chuckles>
కొన్ని కలలు నిజం అవుతే బాగుండని అనిపిస్తుంటుంది.
నిజం.
నాకు ఒక కల వస్తుంటుంది రెగ్యులర్గా, మూల విరాట్ వెంకటేశ్వర స్వామి కనిపిస్తుంటారు.
ఆ! ఆ! అబ్బా!
మామూలుగా రాదు, అది ఒక ఇప్పటికొక నా పది పది సార్లైనా వచ్చి ఉంటుంది.
ఆ! చాలా సంతోషం.
ఆ దర్శనం ఆ దర్శనం లైన్లో వెళ్ళటం, ఆయన అలా నిజరూప దర్శనం జరగటం.
అబ్బా! అంటే మీరు వెళ్తున్నారని అర్థం.
అవునా, వెళ్ళాలన్నాను అన్న అర్థం.
మీరు ప్లాన్ చేయాలి, వెళ్తున్నారు, రమ్మంటున్నారు అని అర్థం.
ఆ నిజరూప దర్శనం వచ్చేస్తుందండి నాకు మాత్రం కళ.
తప్పకుండా. ఆహ్, చాలా మంచి దర్శనం పద్మిని.
సో
ఆ! మంచి కల. హ్మ్.
సో ఇలాంటి కళలు ఇలాంటివి నిజం అవ్వాలంటే ఏం ఏం చేయొచ్చు చెప్తారా?
ఆ! తప్పకుండా. తప్పకుండా. ఇప్పుడు కలలనేవి జనరల్‌గా మనం నిద్రపోతున్నప్పుడు వస్తూ ఉంటాయి. పగటి కలలంటారు, రాత్రి కలలంటారు, రకరకాలు. ఇప్పుడు మధ్యాహ్నం కూడా కొంతమంది కలలు వస్తూ ఉంటాయి. ఆహ్, తర్వాత ఎర్లీ మార్నింగ్ కలలు వస్తూ ఉంటాయి.
అవును,
జనరల్‌గా మిడ్‌నైట్ తర్వాత మనం మంచి ఒక డీప్ స్లీప్‌లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది.
కరెక్ట్.
సబ్‌కాన్షియస్ మైండ్ యాక్టివ్‌గా ఉంటుంది. సబ్‌కాన్షియస్ మైండ్ యాక్టివ్‌గా ఉన్నప్పుడు మన ఆలోచనలు, మన డిజైర్స్ ఇవన్నీ కూడా యూనివర్స్‌తో మేనిఫెస్ట్ అవుతూ ఉంటాయి.
ఓ
ఆ టైం నుంచే కలలనేవి మొదలవుతాయి. ఎప్పుడైనా చూసుకోండి, మీరు కలలు ఎప్పుడు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మీకు రాత్రి పదకొండింటికి, పదిన్నరకి కల రాదు. పన్నెండింటికి కూడా రాదు. ఎప్పుడో రెండు దాటిన తర్వాత నుంచే కలలనేవి మొదలైపోతూ ఉంటాయి. ఆ గబుక్కుని లేచి చూసుకుంటే మీరు timing two, two twenty five, two thirty, one twenty five, one thirty ఈ టైమ్స్, లేకపోతే three thirty, four o'clock బ్రాహ్మీ ముహూర్తంలో ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలాంటి ఆహ్, శుభ సూచకమైన కలలు, భగవంతుడిని చూడడము, లేకపోతే మూల విరాట్ని చూడడం, భగవంతుని స్వరూపాలు చూడడము, లేకపోతే కొన్ని కొన్ని మనం ఎక్కడో ట్రావెల్ చేస్తున్నట్టు.
అవును,
మా నాన్నగారు అంటూ ఉంటారు, నేను కలలో ఇక్కడికి వెళ్ళొచ్చానని. అయి మురిసిపోతూ ఉంటారనమాట.
<laughs> ట్రావెల్ చేసేస్తారు.
ఆ! ట్రావెల్ చేసేసి వచ్చేస్తున్నానంట అంటూ ఉంటారు. సో, ఇక్కడ ఇలాంటి కలలు ఏంటంటే మనం వీటిని సీరియస్‌గా తీసుకోవాలి. జనరల్‌గా ఈ శుభ సూచకమైన కలలు కానివ్వండి, లేకపోతే అశుభం ఏమైనా కలలు వచ్చినా కూడా ఏవైనా సరే సీరియస్‌గా తీసుకోవాల్సినవే.
అశుభమైన కలలు అంటే ఏంటండి?
అశుభమైన కలలంటే ఇప్పుడు కొంతమందికి నిద్రలో చూడండి, ఆహ్, ఆహ్, కాస్త భయపెట్టేవి వస్తూ ఉంటాయి. లేకపోతే ఎవరో వెళ్ళిపోతున్నారనో పెద్దవాళ్ళ ఇంట్లో.
చనిపోయినట్టు.
అలాంటివి ఆ! భగవంతుడు సర్వీస్ జాయిన్ అయిపోతున్నారు వాళ్ళు తొందరలో, అలాంటివి కలలు వస్తూ ఉంటాయి. కొంతమందికి బాగా ఇంట్యూటివ్ పవర్స్ ఎక్కువ ఉంటాయి. ఇంట్యూటివ్ పవర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇలాంటి కలలు వచ్చేస్తూ ఉంటాయి. ముందుగా తెలిసిపోతుంది వాళ్ళకి. అలాంటివి వచ్చినప్పుడు కూడా కాస్త జాగ్రత్త పడాలి.
పాములు కూడా కల్లోకి వస్తూ ఉంటాయండి. పాములు వస్తే అది శుభమా అశుభమా?
శుభం, అశుభం రెండూ కూడా.
ఎలా?
కలలు పావుల్లో కలర్స్ కలర్స్ పాములు ఉంటాయి కదా! ఇప్పుడు బ్రౌన్ కలర్ పాము కానీ, గోల్డెన్ పాము కానీ వస్తే చాలా శుభం అనే అర్థం.
కొంతమందికి వైట్ శ్వేతనాగు కూడా వస్తుంది.
శ్వేతనాగు వస్తుంది అంటే మీరు ఆ ప్లేస్లో నుంచి కదులుతున్నారని అర్థం.
ఓ
మీకు త్వరలో ట్రాన్స్ఫర్ అవుతుందనో, లేకపోతే మీరు కొత్త ఆ ఇల్లు ఖాళీ చేయడమో, ఆ ఊరు విడిచి వెళ్తున్నారనో శ్వేతనాగు చెప్తుంది.
ట్రాన్స్ఫర్ అవుతుంది, ఆ ఇళ్ళు ఖాళీ చేయటమా ఆనా?
ప్యూరిటీ ఆఫ్ మైండ్ కూడా శ్వేతనాగు చెప్తుంది.
కొంతమంది బ్లాక్ కలర్ పాములు వస్తుంటాయి.
శత్రువులు ఎక్కువ ఉన్నారు, లేదా మీరు ఎవరితోనో పోట్లాడబోతున్నారు, మీరు ఎవరితోనో సంఘర్షణ అవుతుంది, లేకపోతే ఒక కాన్వర్సేషన్, పోట్లాటంటే ఈ జుట్టు జుట్టు పీక్కోక్కర్లే, ఒక చిన్న సంఘర్షణ అయినా సరే అటువంటి ఎప్పుడు ఏమవుతుంది ఏమవుతుంది మనం ఆ అలాంటి ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్లకుండా ఉండడం చూసుకుంటే బెటర్.
ఆర్గ్యుమెంట్ అయినా కూడా అది ఆర్గ్యుమెంటే. రైట్,
అలాంటి సందర్భం ఒకటి వచ్చింది, సరే మనకు ఆ కళ వచ్చింది, మనం మళ్ళీ చేయొద్దు, మనం ఆ ఘర్షణలోకి వెళ్ళొద్దు, ఒక అసలు ఒక డిబేటే వద్దు మనకి, మనం దానిలో నుంచి బయటకు వెళ్ళిపోదాం, అసలు అవాయిడ్ చేద్దాం.
ట్రూ ట్రూ. సో సూచనలు మంచికే అయితే ఇవన్నీ కూడా కదండి.
అన్ని మంచికే పద్మిని. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ ఇందాక మనం మాట్లాడుకుంటున్నట్టు చక్కగా మనకి దైవ కళలు కానీ లేకపోతే శుభసూచకమైన కళలు, ఇప్పుడు కొంతమందికి ఇలా ట్రావెల్ అని చెప్పాను, లేకపోతే కొంతమందికి ఎక్కడో విహారయాత్రలో ఉంటున్నట్టు, లేకపోతే కొంతమందికి ఏదో వాళ్ళ డ్రీమ్ ఫుల్ఫిల్ అవుతున్నట్టు ఒక ఇల్లు కనబడుతుంది, ఒక వాళ్ళ సొంత ఇల్లు కళ నెరవేరడం, ఇలాంటివి ఏవో కళలు అవుతూ ఉంటాయి. అటువంటివన్నీ కూడా మీరు ఓకే రాబోయే కొద్దిపాటి కాలంలో ఇవన్నీ అవుతాయన్నమాట. ఇవి దానికి తగ్గ మేనిఫెస్టేషన్స్ చేసుకోవడం మొదలు పెట్టండి. దానికి తగ్గ రీత్యా మీరు పాజిటివ్గా అనుకుంటూ ఉండండి.
సరే,
ఇప్పుడు ఆ ఆ పాజిటివ్గా మేనిఫెస్ట్ చేసుకోండి, ఇది అవ్వబోతోంది, ఇది జరుగుతుంది, మేము సాధిస్తాం.
రైట్. అయితే కొన్ని కళలు ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని కళలు తలుచుకుని తలుచుకుని ఆనందపడుతుంటారు, అబ్బా జరిగితే బాగుండు, ఇది ఎంత మంచి కళ, జరిగితే బాగుండు, అది ఏదైనా అవ్వచ్చు, వాళ్ళ మనసుకి నచ్చిన కళ అనుకుందాం.
అవును, మురిసిపోతూ ఉంటాం, జరిగితే బాగుండు. అవును అవును, నిజం.
దాన్ని సాకారం చేసుకోవటం ఎలా, దాన్ని నిజం చేసుకోవటం ఎలా?
ఇప్పుడు చూడండి, కళ సాకారం చేసుకోవడం ఎలా. ఇప్పుడు మనకు ఒక కళ వచ్చింది, ఇప్పుడు ఇదివరకు కూడా మనం మాట్లాడుకున్నాం, ఒక మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ చేసుకోవచ్చు మనం ఏదైనా సరే. అంటే ఇప్పుడు దాన్నే ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికన్నా ఒక ఉద్యోగం వచ్చింది, వాళ్ళ డ్రీమ్ జాబ్ వచ్చేసింది. ఆ డ్రీమ్ జాబ్కి మీరు ఫస్ట్ డే వెళ్తున్నట్టుగా మీరు ఊహించుకోండి. మే నాకు ఈ డ్రీమ్ జాబ్ వచ్చేసింది, నాకు ఈ నా ఈ ఎన్నో రోజులుగా నెరవేరని కల నాకు నిజమైపోయింది, పదే పదే అనుకుంటూ ఉండండి. ఏదైతే మనం వర్డ్స్ మనకి చెప్పుకుంటామో పద్మిని, అవి చాలా తొందరగా మేనిఫెస్ట్ అవుతాయి.
చాలా తొందరగా మేనిఫెస్ట్ అవుతాయి. చూడండి, ఎప్పుడైనా మనం చెడు అనుకుంటే ఆ రోజులో జరిగే ఇన్సిడెంట్స్ కూడా మనకి ఆ చెడు రీత్యానే వెళ్ళిపోతూ ఉంటాయి. అదే మనం అబ్బా ఇవాళ భలే ఉందే, అబ్బా ఇవాళ మనం భలే భలే అవుతున్నామే అని అనుకుంటే ఆ రోజంతా ఏదో ఆ మల్టిపుల్ ఈవెంట్స్ అట్లా మళ్ళీ ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. మల్టిపుల్ సందర్భాలు మనకి అలా జరుగుతూ ఉంటాయి ఎంతో చక్కగా. ఇప్పుడు ఆ కళ నెరవేర్చుకోవడానికి మనం స్విచ్ వర్డ్స్ ప్రకారంగా చేసుకోవచ్చు.
ఎలా అండి?
లేకపోతే స్విచ్ వర్డ్స్ వర్డ్స్ అంటే లేకపోతే ఒక క్యాండిల్ ప్రక్రియ ఉంది, అది కూడా మనం చేసుకోవచ్చు.
ఒక ఏంటండి
మనం ఒక కళ వచ్చింది, మీ డ్రీమ్ జాబో లేకపోతే మీ డ్రీమ్ హౌస్ వచ్చింది, మీరు కాసేపు కామ్గా నిద్ర లేచాక మంచం మీద కూర్చోండి. కూర్చుని ఆ డ్రీమ్ హౌస్ని బాగా మీ ఇష్టమైన ఆ ఇంటిని చక్కగా మేనిఫెస్ట్ చేసుకోండి కళ్ళు మూసుకుని. ఆ ఇంట్లో కలర్స్ ఏమి ఉండాలి, ఆ ఇంట్లో ఫర్నిచర్ ఎలా ఉండాలి, ఆ ఊహలోనే మనం ప్లాన్ చేసేసుకోవాలి.
ఆ ఊహలోనే మనం ప్లాన్ చేసుకోవాలి.
ఆ ఫీలింగ్ అటాచ్ అవ్వాలి. ఆ ఫీలింగ్ అటాచ్ చేసుకోండి. మీరు ఎప్పటి వరకు అయితే ఫీలింగ్ అటాచ్ చేసుకుంటారో ఆ కళ చాలా అతి త్వరలో సార్థకమైపోతుంది. ఇది అవుతుందా అని ఒక క్వశ్చన్ మార్కు, ఒక ఎక్స్క్లమేషన్ మాత్రం దయచేసి పెట్టుకోవద్దు, అస్సలు పెట్టుకోవద్దు.
వద్దు.
ఇంకా అలాగే ఆ ఫీలింగ్ని ఎంతసేపు చేయాలి అనుకుంటే మీరు ఒక ఎంతసేపు మీరు చక్కగా మీ మైండ్తో కాన్సన్ట్రేట్ చేసి చేసుకోగలుగుతారో twenty five seconds thirty five seconds చేసుకోండి. చాలా చక్కగా ఒక ఫిఫ్టీ సెకండ్స్ చేసుకోండి, ఫిఫ్టీ వన్ సెకండ్స్ చేసుకోండి. Fifty one again number six, లగ్జరీస్ని manifest చేసుకోవడానికి నెంబర్ సిక్స్ చాలా మంచిది. లేకపోతే ఫిఫ్టీ త్రీ సెకండ్స్ చేసుకోండి, నెంబర్ ఎయిట్ మళ్ళీ మంచిది. చక్కగా అలా చేసుకోండి. ఇది కాదు అనుకుంటే ఒక స్విచ్ వర్డ్ మళ్ళీ అది ఆ స్విచ్ వర్డ్, కానీ ఆ స్విచ్ వర్డ్ మీరు అనుకునేటప్పుడు కూడా దయచేసి ఫీలింగ్ని అసోసియేట్ చేయండి. ఆ ఆహ్లాదం మీరు చక్కగా మనస్ఫూర్తిగా మీరు ఎక్స్పీరియన్స్ అవ్వగలగాలి.
యా, ఆ కళ నిజమవుతోంది అనే థాట్ ఉండాలి.
ఆ కిల కళ నిజం అయిపోతుంది, అయిపోయింది, ఇంకేం లేదు. ఆ ఇది ఉండాలి, ఆ తోడ్పడాలి, ఆ ఫీలింగ్ అనేది తోడ్పడాలి ఈ కళ నిజం చేసుకోవడానికి.
బ్యూటిఫుల్.
మీరు స్విచ్ వర్డ్ మీరు రాసుకుంటే చాలా ఫాస్ట్గా మేనిఫెస్ట్ అవుతాయి. వైట్ కలర్ పేజ్ మీద బ్లూ కలర్ పెన్తో మీరు divine power act now, divine power act now, ఇది ఒక switch word. Divine power act now with a blue colour pen. Divine miracle act now అయినా రాసుకోవచ్చు దీన్నే, డివైన్ పవర్ యాక్ట్ now అని కానీ, లేకపోతే డివైన్ మిరకల్ యాక్ట్ now అని కానీ అట్లా అయినా రాసుకోవచ్చు. లేకపోతే ఇంకో విధంగా ఎలా రాసుకోవచ్చు అంటే divine magic create now, divine magic create now.
ఎన్నిసార్లు రాయాలండి ఇది?
ఎంత మీ మన మీకు ఎన్నిసార్లు రాసుకోవాలనిపిస్తే మీరు ఒక్కసారి రాసుకుని చక్కగా దాన్నే చూసుకుంటూ మనస్ఫూర్తిగా దాన్ని ఫీలింగ్ అసోసియేట్ చేసుకుంటారో ఒకసారి రాసుకోండి, లేదు పదకొండు సార్లు రాసుకోండి, పదమూడు సార్లు రాసుకోండి, ఎన్నిసార్లు ట్వంటీ వన్ టైమ్స్ అయ్యిందా లేదా అనే ఆ ఫీలింగ్ని మాత్రం అసోసియేట్ చేయొద్దు. అలా మీరు ఆ పవర్ని కోల్పోతారు అక్కడ. అలా కాదు, మీరు ఎన్నిసార్లు చక్కగా మనస్ఫూర్తిగా రాసుకుంటారో, eleven times twenty one times మీకు ఇష్టం వచ్చినట్టు. లేకపోతే ఇంకా న్యూమరలాజికల్గా చెప్పాలంటే మీ బర్త్డే ఉంటుంది కదా, సే ఫర్ ఎగ్జాంపుల్ నీది త్రీ, నువ్వు త్రీ టైమ్స్ రాసుకోండి.
థర్టీయత్ థర్టీయత్ నాది.
అవును, నంబర్ త్రీయే కదా, త్రీ ప్లస్ జీరో మీరు త్రీ టైమ్స్ రాసుకోండి.
త్రీ ఓ
ఎందుకు? మీ పర్సనల్ నంబర్ యొక్క ఎఫెక్ట్ అక్కడ బాగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది. రైట్.
నాది నంబర్ సిక్స్, నేను సిక్స్ టైమ్స్ రాసుకుంటా.
ఓ
సో మీ ఇంకెవరిదన్నా నంబర్ లెవెన్ అనుకోండి, మీరు ఐదర్ లెవెన్ టైమ్స్ అయినా రాసుకోవచ్చు, లేకపోతే one plus one two అయినా రాసుకోవచ్చు.
two time.
ఇంకెవరిదో ట్వంటీ ఎయిత్ ఆఫ్ the మంత్లో పుట్టారనుకుందాం పద్మిని, వాళ్ళు ట్వంటీ ఎయిట్ టైమ్స్ రాసుకోవడం కొంచెం మొనాటనస్గా ఉంటుంది పాపం.
<laughs>
సో వాళ్ళు నైన్ టెన్ వన్ టైం రాసుకున్నా సరిపోతుంది. వాళ్ళ పర్సనల్ నంబర్ వన్ కాబట్టి చక్కగా అలా రాసుకోండి, మళ్ళీ మళ్ళీ అనుకోండి.
బ్యూటిఫుల్ అండి.